Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనము. ప్రభువే ఆత్మ, ప్రభు ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. అక్కడ పాపం ఏలుబడి చేయలేదు. అక్కడ శాపం అనే కాడి విరగొట్టబడుతుంది. అక్కడ ఏ విధమైన అపవాది బంధకాలు కానీ, ఏ రోగము కానీ, ఏ ఒక్క ఉపద్రవములు కానీ, ఏ మాంత్రిక శక్తుల ప్రభావము కానీ పనిచేయలేదు. ఎందుకంటే ప్రభు ఒక ఆత్మ విడుదలనిచ్చేదిగాను, ప్రభు ఒక ఆత్మ విమోచనను కలుగజేసేదిగాను, ప్రభు ఒక ఆత్మ బలపరిచేదిగాను, ప్రభు ఒక అభిషేకము ప్రతి కాడిని విరగొట్టేదిగాను ఉంటుంది. కాబట్టి దేవుని ఆత్మ ఎక్కడైతే ఉంటుందో, దేవుని ఆత్మ ఎక్కడైతే పనిచేస్తుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. చూడండి, ఫిలిస్తీన్లు శాంసన్ను బంధించి వారు తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు దేవుని ఆత్మ ఆయన మీదకి బలముగా దిగిరాగా ఆయన బంధించబడి ఉన్న ఆ కట్లంట నూలు పోగు వలె తెగిపోయాయంట. ఈరోజు కూడా నీ జీవితంలో దేవుని యొక్క అభిషేకాన్ని, ఆయన ఆత్మను నువ్వు కలిగిన వ్యక్తివైతే, దేవుని ఆత్మ నీలో నీ గృహంలో నివాసం ఉన్నట్లయితే నీ గృహంలో సంతోషము, సమాధానము, నిత్యమైన స్వాతంత్ర్యమును కలిగి ఉంటారు. ప్రభువుటి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. May God bless you all.